నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈరోజు ముఖ్యంగా ఆంధ్రజ్యోతి, సాక్షి, నమస్తే తెలంగాణ, ఈనాడు నాలుగు దినపత్రికలు రెండు తెలుగు రాష్ట్రాల్లోని వార్తలను చూద్దాం. ముందుగా ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్. ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ పేపర్ చూసుకుంటే ముఖ్యంగా నేతన్న భరోసా ఇరవై ఐదు వేలు ఏడాదికి, చేనేత కార్మికులకు ఐదు వందల నలభై ఆరు కోట్లతో పింఛన్లు, నెలకు రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్, పవర్ మగ్గాలకు ఐదు వందల యూనిట్లు ఉచితం, ఐదు శాతం జిఎస్టీ రియంబర్స్మెంట్ చేస్తాం. రోస్టర్ అధికారం హైకోర్టు సీజీదే. ఒక జడ్జి క్రిమినల్ కేసులు కేటాయించొద్దు అని ఆదేశించడం ఆ అధికారంలో జోక్యం చేసుకోవడమే. సుప్రీం సీనియర్ల జడ్జీలు జస్టిస్ పార్దివాలా, జస్టిస్ మహదేవన్ బెంచ్ తీర్పుపై అసంతృప్తి. ఏసీబీ చరిత్రలోని అవినీతి రికార్డ్. ఆఫీసులో లంచం సొమ్ముతో రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయిన గిరిజన ఈఏ ఈఏపీ శ్రీనివాస్. ఆఫీసులోనే ఇరవై ఐదు లక్షలు లంచం తీసుకుంటూ దొరికిన గిరిజన శాఖ శ్రీనివాస్ ఇంత భారీ సొమ్ముతో దొరకడం తొలిసారి. బిల్లులు మంజూరుకు వేగంగా ఐదు కోట్ల డిమాండు, ఇవ్వనందుకు కాంట్రాక్టర్కు ముప్పై ఐదు కోట్లు పెండింగ్. గతంలోనూ రెండుసార్లు సిక్కిన వైనం. రిటైర్మెంట్కు మూడు వారాల ముందు మళ్ళీ జైలుకు. సంపాదనతో కాదు సహాయంతోనే తృప్తి. పీ ఫోర్లు కో స్పాన్సర్స్ విధానము చంద్రబాబు. బెజవాడలో పారిశ్రామికవేత్తలతో సమావేశం. డబ్బు సాయం చేసేవారు చేస్తారు, చదువు చెప్పడానికి ముందుకు రావడం మేలే. చిన్న సాయమైన పేదలకు పెద్ద అలంబన. మాట కాదు చేతల్లో చూపిస్తున్నా. నేను ఇరవై ఐదు కుటుంబాలను దత్తత తీసుకున్నా. నాకు పెట్టుబడులు వాడిగా నేడు పేదలకు చేయూత కోరుతున్న సీఎం. కుటుంబాలకు దత్తతకు ముందుకొచ్చిన పారిశ్రామికవేత్తలు. ఇంకెన్నేళ్ళు పోరాడాలి? నేరస్తులంతా బయటున్నారు, ఇది న్యాయమా? వివేక కుమార్తె సునీతారెడ్డి ఆవేదన. భర్తతో కలిసి కడప ఎస్పీతో భేటీ. ఆరేళ్లుగా పోరాటం చేస్తున్నాం, ఇలాంటి అన్యాయం ఎవరికీ జరగకూడదని. పులివెందుల ప్రస్తుత ఘటనలు నానాహత్యకు గురి తెస్తున్నాయి. గొడ్డలతో నరికి బాడీ అక్కడికక్కడే గుండెపోటు అన్నారు. నారాసుర చరిత్ర అని రాశారు. ఆ ముగ్గురు హత్య చేయించారని లెటర్పై సంతకం పెట్టమన్నారు, కానీ నేను పెట్టలేదు. ఇప్పుడు మేము చంపామని ప్రచారం దారుణము. సునీత. కిడ్నీలు అమ్మేసి శవాన్ని పార్సల్ చేస్తాం.
దళితుడిపై భూమన అనుచరులు పాశవిక దాడి, గదిలో బంధించి ఫైబర్ లాఠీతో చిత్రహింసలు, వీడియో రికార్డు చేసి తల్లిదండ్రుల ఫోన్కు ఐదు లక్షలు ఇవ్వకుంటే చంపేస్తామని బెదిరింపు, బైక్ తీసుకొని అద్దె చెల్లించలేదని దారుణం. తిరుపతిలో రెచ్చిపోయిన వైసీపీ మూకలు, భూమన ఇంట్లో దాక్కున్న నిందితులు, అదుపులోకి తీసుకున్న పోలీసులు. పకడ్బందీగా ఓట్ల చోరీ, ఎన్నికల సంఘం బీజేపీ కుమ్మక్కు భారీగా అక్రమాలకు పాల్పడాయి. ఐదు రకాల అవకతవకలతో మోసం. ఒక సెగ్మెంట్ను పరిశీలిస్తేనే లక్ష రెండు వందల యాభై తప్పుడు ఓట్లు తేలాయి. ప్రజాస్వామ్యంపై ఇది అణుబాంబు. డిజిటల్ ఓట్ల జాబితా ఇస్తే దేశవ్యాప్త అక్రమాలకు బయటకు వస్తాయి. న్యాయ వ్యవస్థ జోక్యం చేసుకోవాలి. రాహుల్ గాంధీ. బెంగళూరులోని మహదేవ్పూర్ అసెంబ్లీ సెగ్మెంట్ లెక్కల్లో పీపీటీ. ఐఏఎస్ శివశంకర్ను ఏపీకి పంపించాల్సిందే. ఆదేశాలు అమలు చేయకపోతే డిఓపిటి కార్యదర్శి జీతం నిలిపివే నిలిపివేతకు ఆదేశిస్తాం. ఉత్తర్వులు అమ అమలయ్యాక పో పోవడంపై క్యాట్ ఆగ్రహము. మైనింగ్ కేసుల్లో ఓటీఎస్ పెండింగ్లో ఉన్న రివిజన్ అప్పీల్ కేసుల పరిష్కారానికి ఏడాది పాటు అమలు. వాటి విలువ పద్దెనిమిది వందల కోట్లు. వెంటనే చర్యలకు ప్రభుత్వ ఉత్తర్వులు. ట్రంకు సుంకాలతో పన్నెండు వేల కోట్ల నష్టం ఇంకా ఉంది. సుంకాలు అమల్లోకి వచ్చి కొన్ని గంటలైంది. చైనా సహా మరి మరిన్ని దేశాలపైన రష్యా చమురు టారిఫ్లు, భారత్పై సుంకాలు పెంచాం. రష్యాతో చర్చల్లో పురోగతి వచ్చింది. ట్రంప్ వ్యాఖ్యలు. వచ్చే వారం ట్రంప్ పుతిన్ భేటీ. ఈ ఏడాది చివర్లో భారత్కు పుతిన్. మా రైతుల ప్రయోజనాలపై రాజీ లేదు. అమెరికా వాణిజ్య ఒప్పంద అంశంలో ప్రధాని మోడీ స్పష్టీకరణ. ఇది ఆంధ్రజ్యోతి అండి. ఇంకా చూస్తే సాక్షి చూద్దాం. సాక్షిలో చూస్తే ముఖ్యంగా ఏక స్థానిక ఎన్నికలు నిష్పాక్షికంగా జరిపించండి, ప్రశాంతంగా నిర్వహించేందుకు చర్యలు చేపట్టండి, ప్రజలు స్వేచ్ఛగా ఓటు హక్కు వినియోగించుకోవాలి. రాష్ట్ర అధికార యంత్రాంగానికి హైకోర్టు ఆదేశం. నిష్పాక్షికంగా నిర్వహణ చర్యలు తీసుకోవాలని చెప్పాం. అదనపు బలగాలను కూడా మోహరించాలని స్పష్టం చేశాం. వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ వినతిపత్రాన్ని ఇప్పటికే డీజీపీకి పంపాం. హైకోర్టు నివేదించిన రాష్ట్ర ఎన్నికల సంఘం అధికార పార్టీ కండబలం ధనబలంతో ప్రతిపక్ష నాయకులపై దాడులు చేస్తుంది. ఇంత జరుగుతున్నా పోలీసులు చోద్యం చూస్తున్నారు. ఎన్నికలు స్వేచ్ఛాయుత వాతావరణంలో నిర్వహించేలా చర్యలు తీసుకోవాలి. ఈ విషయంలో మేము ఇచ్చిన వినతిపై ఎన్నికల సంఘం స్పందించలేదు. మా విజ్ఞప్తి చర్యలు తీసుకునేలా ఎన్నికల సంఘాన్ని ఆదేశించండి. హైకోర్టులో దాఖలు చేసిన పిటిషన్లో వైఎస్ఆర్సీపీ.
తురక కిషోర్ను తక్షణం విడుదల చేయండి. మాచర్ల మున్సిపల్ మాజీ చైర్మన్ అరెస్టు పూర్తిగా చట్టానికి, సుప్రీంకోర్టు తీర్పులకు విరుద్ధము. ఇది పక్కా పోలీస్ స్టైల్ కేసు. రిమాండ్ విషయంలో మెజిస్ట్రేటు మెదడు ఉపయోగించలేదు. పూర్తి వివరాలతో కౌంటర్ దాఖలు చేయండి. రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశం. నిందితులుగా ఎవరిని ఎందుకు చేర్చలేదు? ప్రసన్న కుమార్ రెడ్డి ఇచ్చిన ఫోటోలలో దాడికి పాల్పడిన వ్యక్తులు ఉన్నారుగా, మరి వారిని ఎందుకు నిందితులుగా చేర్చలేదు? ప్రసన్న ఫిర్యాదుపై దర్యాప్తు ఎంతవరకు వచ్చింది? పూర్తి వివరాలు సమర్పించండి. దుర్గామిట్ట పోలీసులకు హైకోర్టు ఆదేశం. రాక్షసకాండకు పచ్చజెండా. దాడులు కాదు, ఇంకా హత్యాకాండకు తెగబడండి. టీడీపీ రౌడీ మూకలకు ప్రభుత్వ పెద్దల ఆదేశం. స్థానిక ఎన్నికల్లో ఓటమి భయంతో బరితెగింపు. ఉమ్మడి వైఎస్ఆర్ జిల్లా పైలట్ ప్రాజెక్టు బీభత్సకాండ. బందిపోటు ముఠా తరహాలో వాహనాల్లో పచ్చ ముఠాలు కిరాతకం. వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ రమేష్ యాదవ్, ఏల్పుల రాముపై హత్యాయత్నం. పట్టపగలు నడిరోడ్డుపై మరణాయుధాలతో దాడి. బాధితులు ఫిర్యాదు చేసిన చర్యలు శూన్యం. అరెస్ట్ అసలే లేవు. తన కళ్ళ ఎదుటే టీడీపీ గూండాలు శరవ్యూహారం చేస్తున్న పోలీసులు ప్రేక్షక పాత్ర. ఎమ్మెల్సీ ఆలపాటి చంపేస్తామంటున్నారు. ఫోన్ చేసి నన్ను బెదిరిస్తున్నాడు. కాలేజీ విషయంలో ఆయన చెప్పినట్లు వినాలంటున్నాడు. నాకు ప్రాణహాని ఉంది. పోలీసులు రక్షణ కల్పించాలి. విజయవాడ శాతవాహన కళాశాల ప్రిన్సిపాల్ శ్రీనివాస్. దిగజారిన శాంతి భద్రతలు. సచివాలయ మహిళా కిడ్నాప్ ఉద్యోగి కిడ్నాప్. ఆలూరు జిల్లా దేవీపట్నం మండలంలో ఘటన. విధులకు హాజరైన ఉద్యోగిని బలవంతంగా ఈడ్చుకెళ్లిన వైనం. నిందితుల కోసం నాలుగు బృందాల్లో పోలీసులు గాలింపు. అగ్రి ఇంజనీరింగ్లో P G diploma Acharya N G Ranga agricultural. ఇంకా చూస్తే అప్పుల బాధతో కౌలు రైతు ఆత్మహత్య. అప్పుల బాధతో కౌలు రైతు ఆత్మహత్య. అప్పుల బాధ తాళలేక గుంటూరు జిల్లా కొయ్యవారి పాల్యానికి చెందిన ఒక యువ కౌలు రైతు ఆత్మహత్య చేసుకున్నాడు. గతేడాది ఇరవై రెండు ఎకరాలు కౌలు తీసుకొని మిర్చి, పొగాకు, పత్తి సాగు చేశారు. గిట్టుబాటు ధర లేకపోవడంతో భారీగా నష్టపోయారు. వైఎస్ఆర్సీపీ అంటూ తిరిగితే చంపేస్తాం. టీడీపీ నేత జేసీ ప్రభాకర్ రెడ్డి అనుచరులు తాడిపత్రిలో మరోసారి రెచ్చిపోయారు. ముఖాలకు హెల్మెట్లు, మాస్కులు ధరించి వైఎస్ఆర్సీపీ నాయకుల ఇళ్లపై దాడులు చేసి వాహనాలను ధ్వంసం చేశారు. మరోసారి వైఎస్ఆర్సీపీ అంటూ తిరిగితే చంపేస్తామంటూ బెదిరించారు.
ప్రతి అడుగులోనూ చేనేతకు అండగా నిలిచాం. నేతన్నల జాతీయ చేనేత దినోత్సవ శుభాకాంక్షలు తెలిపిన వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్. మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలన్నీ అమలు చేశాము. వైఎస్ఆర్సీపీ నేతన్న నేస్తం కింద తొమ్మిది వందల అరవై తొమ్మిది పాయింట్ సెవెన్ సెవెన్ కోట్లు ఇచ్చాము. నేతన్నల పింఛను కోసం వెయ్యి మూడు వందల తొంభై ఆరు పాయింట్ ఫోర్ ఫైవ్ కోట్లు, ఆప్కోకు పాత బకాయిలు నాలుగు వందల అరవై ఎనిమిది పాయింట్ ఎయిట్ ఫోర్ కోట్లు చెల్లించాం. నేతన్నలకు వివిధ పథకాల కింద మూడు వేల ఏడు వందల ఆరు పాయింట్ వన్ సిక్స్ కోట్లు సాయం అందించాం. ఇది ఓ రికార్డ్. ఉచిత విద్యుత్తు, పవర్ లూమ్స్కు రాయితీపై విద్యుత్ అందించాం. చేనేత వస్త్రాలకు అంతర్జాతీయ మార్కెట్తో నేతన్నల ఆదాయం పెంచేందుకు ఈ కామర్స్ సంస్థతో ఒప్పందాలు చేసుకున్నాం. ఈ పథకాలన్నింటినీ టీడీపీ కూటమి ప్రభుత్వం ఆపేసి ఇచ్చిన హామీలన్నీ గాలికి వదిలేసిందంటూ ఆగ్రహం. అన్ని వర్గాల మాదిరిగానే చేనేతలను చంద్రబాబు వంచించారు, మోసం చేశారని ధ్వజం. విద్యుత్ కాంట్రాక్టు కార్మికులపై ఉక్కుపాదం. సమస్యల పరిష్కారాన్ని కోరుతూ చలో విద్యుత్ సౌధ కార్మికులు అడ్డుకొని అరెస్టు చేయించున్న కూటమి ప్రభుత్వం తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన సంఘాల నాయకులు. ఎవరి దయాదాక్షిణ్యాలతోనో ఉద్యోగాల్లోకి రాలేదు. ముఖ్యమంత్రి ప్రకటించిన బకాయిలకు మోక్షం లేదు. కూటమి సర్కారు వల్ల ఎలాంటి ఉపయోగం లేదు. పీఆర్సీని ఇప్పటి వరకు నియమించలేదు. ఐఆర్ కూడా అతిగతి లేదు. రాష్ట్ర రెవెన్యూ అసోసియేషన్ అధ్యక్షుడు బొప్పిరాజు వెంకటేశ్వర్లు. ఇదేనండి సాక్షి. నెక్స్ట్ చూస్తే నమస్తే ఈనాడు తెలంగాణ. ఈనాడు తెలంగాణ దినపత్రిక చూసుకుంటే డి అంటే డి, అమెరికా సుంకాలపై ధీటుగా స్పందించిన భారత్, రైతుల ప్రయోజనాలు ముఖ్యమన్న మోడీ, భారాన్ని భరిస్తామని స్పష్టీకరణ, మరిన్ని ఆంక్షలు సిద్ధమన్న ట్రంప్, అమల్లోకి వచ్చిన ఇరవై ఐదు సుంకాలు, అమెరికాలో పెరగనున్న ధరలు, భారత్ ఎప్పటికీ రాజీ పడదు మోడీ. ట్రంప్ విధించిన అదనపు సుంకాలపై ప్రధాని మోడీ గట్టిగా సమాధానమిచ్చారు. తమ రైతుల ప్రయోజనాల విషయంలో ఎప్పటికీ రాజీ పడబోమని, దానికి ఎంత మూల్యమైనా చెల్లించడానికి సిద్ధంగా ఉన్నామని స్పష్టం చేశారు. వ్యవసాయ శాస్త్రవేత్త ఎంఎస్ స్వామినాథన్ శత జయంతి సందర్భంగా గురువారం ఢిల్లీలో ఏర్పాటు చేసిన అంతర్జాతీయ సదస్సులో ఆయన మాట్లాడారు. ఇది తెలంగాణ ప్రజలను అవమానించడమే. రాష్ట్రపతి అపాయింట్మెంట్ను మోడీ, అమిత్ షాలే అడ్డుకున్నారు. ఇతర రాష్ట్రాల్లో ముస్లిం రిజర్వేషన్లు ఇచ్చి ఆ పేరుతో తెలంగాణ బిల్లును అడ్డుకున్నారు. ఆ పార్టీ ధోరణికి ప్రజలు బుద్ధి చెప్తారు. సీఎం రేవంత్ రెడ్డి మండిపాటు. కేసీఆర్ బందీగానే ఉన్నారు, జైలు అవసరం లేదని వ్యాఖ్య.
ఇండియా కూటమి నేతలతో ఢిల్లీలో తన నివాసంలో రాహుల్ గాంధీ ఇచ్చిన విందుకు హాజరైన సందర్భంగా ఆయనకు పుష్పగుచ్చం అందించి కరచాలనం చేస్తున్న సీఎం రేవంత్ రెడ్డి. చిత్రంలో కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య. భాజపా ఈసీ భారీ మోసం, కుమ్మక్కై ఎన్నికల్లో ఓట్ల చోరీకి పాల్పడారు. దీనికి మహదేవపురం ఓటర్ల జాబితాయే నిదర్శనం. రాహుల్ సంచలన ఆరోపణలు. నేడు బెంగళూరులో నిరసన ప్రదర్శనకు నిర్ణయం. ప్రత్యామ్నాయాలపై సర్కారు దృష్టి. ఎట్టి పరిస్థితుల్లోనూ పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని కాంగ్రెస్ యోచన. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ చేసిన బిల్లుకు రాష్ట్రపతి ఆమోదం లభించే అవకాశాలు లేకపోవడంతో ప్రత్యామ్నాయంపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించినట్లు తెలిసింది. ఢిల్లీలో ధర్నా చేసిన ఆశించిన ఫలితం రాకపోవడం, రాష్ట్రపతి అపాయింట్మెంట్ దక్కపోవడం, మరోవైపు హైకోర్టు ఆదేశాల మేరకు సెప్టెంబర్ ఆఖరులోగా ఎన్నికలు నిర్వహించాలి ఉండడంతో తన ముందున్న మార్గాలను ప్రభుత్వము పరిశీలినట్లు తెలుస్తుంది. Ninety one point five two లక్షల ఎకరాల్లో పంటల సాగు, మొత్తం విస్తీర్ణంలో అరవై తొమ్మిది శాతం, ముప్పై పాయింట్ వన్ ఫైవ్ లక్షల ఎకరాల్లో వరి నాట్లు. తెలంగాణలో వానాకాలం సీజన్లో పంటల సాగు విస్తీర్ణం అరవై తొమ్మిది శాతానికి చేరింది. మొత్తం వన్ పాయింట్ త్రీ టూ కోట్ల విస్తీర్ణానికి గాను ఇప్పటి వరకు ninety one point five two లక్షల ఎకరాల్లో విస్తీర్ణంలో పంటలు చేసినట్లు రాష్ట్ర ప్రభుత్వానికి వ్యవసాయ శాఖ గురువారము నివేదిక ఇచ్చింది. వరి సాధారణ సాగు విస్తీర్ణము అరవై రెండు పాయింట్ నలభై ఏడు లక్షలు ఎకరాలకు గాను ముప్పై పాయింట్ వన్ ఫైవ్ లక్షల ఎకరాల్లో నాట్లు వేశారు. గంటలోనే కుండపోత. యాదాద్రి భువనగిరి జిల్లా ఆత్మకూరులో పద్నాలుగు పాయింట్ ఎనిమిది సెంటీమీటర్లు, రంగారెడ్డి జిల్లా ఖాజాగూడలో థర్టీన్ పాయింట్ వన్ ఫైవ్ సెంటీమీటర్లు. జి జిహెచ్ఎంసి వ్యాప్తంగా ఈదురుగాలులతో వాన. అధికారులు అప్రమత్తంగా ఉండాలి. సీఎం రేవంత్ రెడ్డి. బీసీ రిజర్వేషన్లపై కాంగ్రెస్ మోసం. కేటీఆర్ విమర్శలు. పరిగి నియోజకవర్గం నుంచి పలువురు భారాసలో చేరిక. ద్వితీయ భాషగా తెలుగు అమలుపై కార్యాచరణ ప్రణాళిక ఇవ్వండి. ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశం. స్టే ఇవ్వడానికి నిరాకరణ. గంజాయి మత్తులో మేడుకోలు. హైదరాబాదు రిసాల బజార్లోని విక్రేత పట్టివేత. అతడి వద్ద గంజాయి కొంటున్న ముప్పై రెండు మంది వైద్య విద్యార్థులు, ఇరవై రెండు మంది ఇరవై నాలుగు మందిని పరీక్షించగా తొమ్మిది మందికి పాజిటివ్. వైద్య విద్యార్థులకు గంజాయికి బానిసలవుతున్నారు. హైదరాబాదులోని రిసాల్ బజార్ కేంద్రంగా సాగుతున్న మత్తు దందాను తెలంగాణ ఈగల పోలీసులు ఛేదించారు. ఈ వ్యవహారంలో సంచలన విషయం వెలుగులోకి వచ్చాయి. ఈ కేసులో ఇద్దరు ఇద్దరు పెడర్లతో పాటు ఎనభై ఒక్క మంది వినియోగదారులపై కేసులు నమోదు చేశారు. మోడీని గద్దె దించడం కాదు, మీ పదవి సంగతి చూసుకోండి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ధ్వజం. మోడీని గద్దె దించుతా, రాహుల్ను ప్రధాని చేర్చా అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. మోడీని గద్దె దించడం కాదు, ముందు మీ పదవి ఉంటుందో లేదో చూసుకోండి అని కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డి అన్నారు. ఆయన గురువారం ఇక్కడ తన నివాసంలో విలేకరులతో మాట్లాడుతూ, కాంగ్రెస్ అధికారంలో ఉన్న మూడు రాష్ట్రాల్లో ఏ ఒక్క దాంట్లో ఆ పార్టీ మళ్ళీ గెలిచినా రాహుల్ గాంధీ చేసి చెప్పినట్లు చేసేందుకు నేను సిద్ధం. అలాంటి పార్టీ నాయకులు మోడీకి సవాల్ విసరడం అంటే సూర్యుడిపై ఉమ్మేసినట్లే. రాహుల్ ఆలోచనలను అడ్డుకునే వారికి మరణ శాసనం రాస్తామని రేవంత్ రెడ్డి అంటున్నారు. ఇదేనండి వీనాడు తెలంగాణ. నెక్స్ట్ పేపర్ చూద్దాం, నమస్తే తెలంగాణ. నమస్తే తెలంగాణ పేపర్లోని వార్తలను చూద్దాం. నమస్తే తెలంగాణ వార్తలను చూస్తే ముఖ్యంగా మేడిగడ్డపై నివేదిక మేడిపండే, ఘోష్ కమిషన్ నివేదిక చల్లనే చల్లదు, న్యాయ పరీక్షకు నిలబడదు. చూడండి, కాళేశ్వరం ప్రాజెక్టుపై కాంగ్రెస్ ప్రభుత్వం నియమించిన జస్టిస్ విసి ఘోష్ కమిషన్ కూడా న్యాయ సూత్రాలకు భిన్నంగా వివరించింది. తన నివేదికలో మాజీ సీఎం కేసీఆర్ను తప్పుపట్టింది. విచారణలో భాగంగా వివరాల సేకరణ కోసం ఆయన్ను పిలిచారే తప్ప మిమ్మల్ని దోషిగా ఖరారు చేయబోతున్నాం, అంగీకరిస్తారా అంటూ నిర్దోషిగా నిరూపించుకునే అవకాశం ఇవ్వలేదు. కనీసం ఆరోపణలు చేసిన వారిని క్రాస్ ఎగ్జామినేషన్ చేయలేదు. దీన్ని బట్టి పీసీ ఘోష్ కమిషన్ పనితీరు ఎలా సాగిందో ఆ నివేదిక ఉన్న నిష్పాతితగా ఎంతో అర్థం చేసుకోవచ్చు. కేంద్రం అండతోనే బనకచర్ల నిర్మాణం, గోదావరి జలాల దోపిడీకి ఏపీ కుట్రలు, చోద్యం చూస్తున్న రేవంత్ ప్రభుత్వము. బీఆర్ఎస్ ఇచ్చిన వాయిదా తీర్మానాన్ని కాంగ్రెస్, బీజేపీ అడ్డుకుంటున్నాయి. బీసీ కోటా పైన రెండు పార్టీలు డ్రామా. రాజ్యసభ బీఆర్ఎస్ పొలిటీరో సురేష్ రెడ్డి. బీసీలను మోసం చేస్తే ప్రజలు ఉరికించి కొడతారు, ఎంపీ రవిచంద్ర. కాంగ్ రైతుల పాలిట శాపంగా కాంగ్రెస్ పాలన. కాళేశ్వరంలో నిందులేసి రైతులను నీళ్లు ఇవ్వడం లేదు. రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగు నాటి పరిస్థితులు. మండలిలో ప్రతిపక్ష నేత సిరికొండ ఎస్ఆర్సీ కింద టూ పాయింట్ త్రీ లక్షల ఎకరాలకే నీళ్ళు ఇస్తామంటూ ఉంటా ఇస్తామనడం దుర్మార్గం. కాంగ్రెస్ ప్రభుత్వ వైఖరిపై మాజీ ఎమ్మెల్సీ పెద్ది సుదర్శన్ రెడ్డి ధ్వజం.
నలభై రెండు పర్సెంట్ కోటా లేనిట్టే. బీసీ రిజర్వేషన్లపై కడిగి పారేసిన సీఎం. ఆఖరి పోరాటం అయిపోయిందన్న రేవంత్, మేము చేసేది ఏం లేదు, రాత్రికి రాత్రి అన్నీ జరగవు, ఇంకా నిర్ణయం తీసుకోవాల్సింది బీజేపీ మోడీనే, బిల్లుకి ఆమోదం లభించకపోతే స్థానిక ఎన్నికల్లో ఎలా ముందుకెళ్లాలో ఆలోచిస్తాం, ఢిల్లీలో నిస్సహాయత వ్యక్తం చేసిన రేవంత్ రెడ్డి. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాడి పడేశారు. ఇది తమ వల్ల కాదని పరోక్షంగా సాంకేతిక ఇచ్చారు. ఇటు రాష్ట్రంలో ఇటు ఢిల్లీలో పని పని వ్యూహాలేమీ పని చేయకపోవడంతో దీని నుంచి తప్పించుకునే ప్రయత్నము చేస్తున్నారు. బీసీలకు రేవంత్ మోసం, కోటా తెస్తామంటూ ఢిల్లీకి వెళ్ళి ఏం సాధించారు కేటీఆర్? రాహుల్ ప్రధాని అయితేనే రిజర్వేషన్లని నాడు ఎందుకు చెప్పలేదు రేవంత్? నీ చేతిలో సబ్ ప్లాన్ అయినా బీసీలకు లక్ష కోట్ల బడ్జెట్ ఎందుకు పెట్టవు? ఐఏఎస్ ఐపీఎస్లకు కాంగ్రెస్ వల్ల వచ్చి అబద్ధాలు మాట్లాడుతుండ్రు. రెండేండ్లలో మళ్ళీ వస్తాం, లెక్క సరిచేస్తాం. ఫిరాయింపు నేతలు ఏ పార్టీలో ఉన్నారో వాళ్ళు చెప్పుకోలేకపోతున్నారు కేటీఆర్. బీఆర్ఎస్లో చేరిన పరిగి నాయకులు. పరిగి నియోజకవర్గం నేతల్లో బీఆర్ఎస్లో చేరుతున్న సందర్భంగా తెలంగాణ భవన్లో గురువారం జరిగిన కార్యక్రమంలో మాట్లాడుతున్న పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మాజీ మంత్రి సబితా. దేశ వృద్ధికి విఘాతం, ట్రంప్ టారిఫ్లపై ఆర్బీఐ మాజీ గవర్నర్ సుబ్బారావు. రైతు యాత్రలపై పోలీసులు దౌర్జన్యం. కొడంగల్ లిఫ్ట్ బాధితుల పాదయాత్రను అడ్డుకునే యత్నం, పోలీసులను తోసుకుంటూ వెళ్లిన రైతులు, మద్దతు తెలిపిన నారాయణపేట మాజీ ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి, కంటతడి పెట్టిన మహిళా రైతులు. ఇదేనండి నాలుగు దినపత్రికలు, రెండు తెలుగు రాష్ట్రాలైన వార్తలు చూసాం. ఇప్పుడు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోను లైక్ చేయండి. Thank you. నా వీడియోను నా యూట్యూబ్ ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.